ఆగస్టు నెల dhanassu రాశి వారి రాశి ఫలితాలు. dhanassu రాశి వారికి ఈ నెలలో ఊహించని విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో మీకు మీ కుటుంబ సభ్యులలో ఒకరి వల్ల సమస్యలు పెరుగుతాయి. వారి వల్ల మీరు ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంది. మరి వారు ఎవరో, వారి వల్ల మీకు ఎలాంటి ప్రమాదం పొంచి ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే dhanassu రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ పనులకు అనుకూలంగా ఉంటుందో, ఏ పనులకు ప్రతికూలంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల dhanassu రాశి జాతకులకు ఒక సవాలుతో కూడిన మరియు పరీక్షా సమయంగా చెప్పవచ్చు. ఈ నెలలో గ్రహాల స్థానాలు మీకు అనేక రకాలైన కష్టాలను మరియు ఇబ్బందులను సూచిస్తూ ఉన్నాయి. మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతి సప్తమ స్థానంలో ఉండి కొంతమేర రక్షణ కల్పిస్తున్నప్పటికీ చతుర్థ స్థానంలో శని మరియు రాహువు కలయిక మరియు దశమ స్థానంలో కేతువు సంచారం వల్ల ఈ నెల మొత్తం మీద ప్రతికూల ఫలితాలు అధికంగా కనపడుతూ ఉన్నాయి. దీనిని అర్ధాష్టమ శని ప్రభావంగా జ్యోతిష్య శాస్త్రంలో పరిగణిస్తారు. ఈ నెలలో ఉద్యోగస్తులకు కాలం ఏమాత్రం అనుకూలంగా లేదు. మీకు కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కార్యాలయంలో ఊహించని సమస్యలు తలెత్తుతాయి. మీపై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ పనితీరుపై అనవసరమైన విమర్శలు లేదా నిందలు మోపబడే అవకాశం ఉంది. కేతువు దశమ స్థానంలో ఉండటం వల్ల మీ వృత్తి జీవితంలో ఒక రకమైన అస్థిరత మరియు అసంతృప్తి నెలకొంటాయి. మీరు చేస్తున్న ఉద్యోగం సరైనదైనా, మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుందా అనే ఆలోచనలు మిమ్మల్ని నిరంతరం వేధిస్తూ ఉంటాయి. ఈ కారణంగా కొందరు ఉద్యోగంలో మార్పుల గురించి తీవ్రంగా ఆలోచించవచ్చు. అయితే గ్రహస్థితి అనుకూలంగా లేనందున తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఒకవేళ మార్పు తప్పనిసరి అయితే అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ నెలలో మీపై పనిభారం విపరీతంగా పెరుగుతుంది. అదనపు బాధ్యతలు మీ మీద వేయబడుతూ ఉంటాయి. కానీ అందుకు తగిన ప్రశంసలు కానీ ఆర్థికపరమైన లాభాలు కానీ ఉండవు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా దాని ఫలితం కనిపించకపోవడంతో తీవ్రమైన నిరాశకు గురి అవుతూ ఉంటారు. మీరు చేసిన పనికి ఇతరులు పేరు తెచ్చుకునే సంఘటనలు కూడా జరగవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. మీ ఏకాగ్రతకు భంగం కలిగించే సంఘటనలు కార్యాలయంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం, మీ మీ పని మీరు చేసుకుని మౌనంగా ఉండటం ఈ సమయంలో మీకు శ్రీరామ రక్ష.
వ్యాపారస్తులకు కూడా ఈ నెల ఏమాత్రం ఆశాజనకంగా లేదు. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు ఉండవు. మార్కెట్లో మీ ఉత్పత్తులకు లేదా సేవలకు డిమాండ్ తగ్గినట్లు అనిపించవచ్చు. రావాల్సిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందక ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. వ్యాపార కార్యకలాపాలు చాలా నెమ్మదిగా సాగుతాయి. మీరు తలపెట్టిన పనులు, ఒప్పందాలు నిరంతరం ఆలస్యమవుతూ ఉంటాయి లేదా చివరి నిమిషంలో ఆగిపోతాయి. ఇది మీకు తీవ్రమైన మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ నెలలో పెట్టుబడులు పెట్టడం అస్సలు మంచిది కాదు. అది కొంత వ్యాపారం ప్రారంభించటమైనా, ఉన్న వ్యాపారాన్ని విస్తరించటమైనా లేదా షేర్ మార్కెట్ వంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడమైనా ప్రతికూల ఫలితాలనే ఇస్తుంది. మీరు నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది కాబట్టి ఆర్థిక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బు ఇవ్వకండి. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారు తమ భాగస్వాములతో సఖ్యతగా మెలగాలి. వారి మధ్య కూడా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఖాతాదారులతో లేదా సరఫరాదారులతో కూడా సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈ నెలలో వ్యాపారస్తులు ఎలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా నడుపుకోవటంపై మాత్రమే దృష్టి పెట్టాలి. ఆర్థికంగా ఆగస్టు నెల మీకు చాలా గడ్డుకాలం. ఒకవైపు ఆదాయం ఆశించినంతగా పెరగకపోగా మరోవైపు ఊహించని ఖర్చులు మీ మీద పడతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. నెలవారీ బడ్జెట్ మొత్తం తలకిందులవుతుంది. గృహ సంబంధమైన ఖర్చులు, పిల్లల చదువులు, ఆరోగ్య సమస్యలు, వాహనాల రిపేర్లు, శుభకార్యాల వంటి వాటి కోసం అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో స్త్రీల వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. అది మీ తల్లిగారి ఆరోగ్యం కోసమో లేదా మీ భార్య అవసరాల కోసమో లేదా సోదరి పెళ్లి లేదా ఇతర కార్యక్రమాల కోసమో కావచ్చు. ఇంట్లో ఉన్న అత్తగారి వంటి పెద్దల ఆరోగ్య సమస్యలు కూడా ఆర్థిక భారాన్ని పెంచవచ్చు. ఈ ఖర్చులను మీరు కాదనలేని పరిస్థితుల్లో ఉంటారు. దీనివల్ల మీ పొదుపు మొత్తం కరిగిపోతుంది. కొందరు తమ అవసరాల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఒకసారి అప్పు చేస్తే దాన్ని తీర్చడం కష్టమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు అప్పులకు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అనవసరమైన వస్తువుల కొనుగోలు, విలాసాలకు దూరంగా ఉండటం ద్వారా కొంతమేర ఖర్చులను అదుపులో ఉంచుకోవచ్చు. చతుర్దశ స్థానంలో ఉన్న శని మరియు రాహువు ప్రభావం మీ కుటుంబ జీవితంపై తీవ్రంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం లోపిస్తుంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరుగుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఎక్కువవుతూ ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం తగ్గుతుంది. ప్రతి చిన్న విషయానికి కోపానికి గురి అవుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య సఖ్యత లోపించి మానసిక దూరం పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి అనుమానాలు కూడా తలెత్తవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ వహించవలసి ఉంటుంది.
ఈ సమయంలో మీరు ఓర్పుతో వ్యవహరించటం చాలా ముఖ్యం. మీ వృత్తి వ్యాపారాల్లో ఉన్న ఒత్తిడిని, చిరాకును ఇంటి మీద చూపించకండి. భాగస్వామితో వాదనలకు దిక్కుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా మేలు చేస్తుంది. సంతానం వల్ల కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వారి ప్రవర్తనలో మార్పులు, వారి మొండితనం మీకు ఆందోళన కలిగిస్తాయి. వారి చదువుల విషయంలో ఏకాగ్రత లోపించటం లేదా ఆరోగ్య సమస్యలు వంటివి మిమ్మల్ని కలవరపడుతూ ఉంటాయి. వారితో స్నేహపూర్వకంగా ఉంటూ వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబంలోని ఇతర సభ్యులతో, ముఖ్యంగా తల్లిగారితో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ నెలలో స్నేహితుల నుండి మీరు ఆశించిన సహాయ సహకారాలు అందకపోవచ్చు. పైగా కొందరు స్నేహితుల వల్ల మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం కూడా ఉంది. మీరు వారిని నమ్మి చెప్పిన రహస్యాలు బయటకు పొక్కవచ్చు లేదా వారి వల్ల మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. కాబట్టి స్నేహితులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం. అనవసరమైన విషయాల్లో వారిని కలుపుకోకపోవటం మంచిది. బంధువులతో కూడా సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వారి నుంచి విమర్శలు, అనవసరమైన సలహాలు మిమ్మల్ని చిరాకు పెడుతూ ఉంటాయి. విద్యార్థులకు కూడా ఈ నెల ఏకాగ్రతకు పరీక్ష పెట్టేదిగా ఉంటుంది. గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల చదువుపై శ్రద్ధ నిలబడటం కష్టమవుతుంది. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో కాలక్షేపం, సోషల్ మీడియా వంటి వాటిపై మనసు మల్లుతుంది. విద్యార్థులు ఈ నెలలో చాలా కష్టపడాలి. చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. ఒక ప్రణాళిక ప్రకారం చదువు కోసం కష్టంగా ఉన్న సబ్జెక్టులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు రెట్టింపు ఉత్సాహంతో, పట్టుదలతో ప్రయత్నిస్తేనే విజయం సాధించగలుగుతారు. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని తరచుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కీళ్ల నొప్పులు, జీర్ణ సంబంధమైన సమస్యలు, గ్యాసు, ఎసిడిటీ వంటివి అధికమవుతూ ఉంటాయి. పని ఒత్తిడి, మానసిక ఆందోళనల వల్ల నిద్రలేమి, తలనొప్పి, రక్తపోటు వంటి సమస్యలు తలెత్తవచ్చు. మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చిన్న సమస్యగా అనిపించినా వెంటనే వైద్యుని సంప్రదించటం ఉత్తమం. సరైన ఆహార నియమాలు పాటించటం, యోగా, ధ్యానం వంటివి చేయటం ద్వారా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ కాలంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ప్లాన్ చేసుకున్న పనులు ఆఖరి నిమిషంలో నిలిచిపోతాయి. ప్రయాణాలలో ఆటంకాలు, వాయిదాలు ఉంటాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ఆస్తి నష్టం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. భూమి లేదా గృహ సంబంధిత వివాదాలు ఉంటే అవి మీకు వ్యతిరేకంగా మారవచ్చు. కొత్త ఆస్తుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. మీ వాహనం తరచుగా రిపేర్లకు వచ్చి అనవసరమైన ఖర్చును తెచ్చిపెడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలకు ఆస్కారం ఉంది. ఈ కష్టాలన్నీ కలిసి మీలో తీవ్రమైన మనోదుఖాన్ని, నిరాశను పెంచుతాయి.
దేనిపైన ఆసక్తి చూపలేని స్థితిలో ఉంటారు. అయితే ఈ నెల మొత్తం ఇలాగే నిరాశాజనకంగా ఉండదు. నెల ద్వితీయార్థంలో అంటే ఆగస్టు పదహారు తర్వాత సూర్యుడు సింహరాశిలోనికి అనగా మీ భాగ్యస్థానమైన నవమ స్థానంలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల నెల మొదటి భాగంతో పోలిస్తే రెండవ భాగంలో కొంత ఊరట కలుగుతుంది. నిలిచిపోయిన పనులలో కొన్ని నెమ్మదిగా కదలడం ప్రారంభిస్తాయి. తండ్రిగారి వైపు నుండి కొంత మద్దతు లభిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం కొద్దిగా పెరుగుతుంది. దైవ చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి కలుగుతుంది. అయితే ఇది కేవలం పాక్షిక ఉపశమనం మాత్రమేనని గుర్తుంచుకోవాలి. అర్ధాష్టమ శని ప్రభావం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ధనుస్సు రాశి వారికి ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఈ నెలలో మీకు చాలా కష్టంగా ఉంటుంది. వృత్తి, వ్యాపారము, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం ఇలా అన్ని రంగాల్లోనూ సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. అయితే కష్టాలు ఎప్పుడూ శాశ్వతం కాదని గుర్తుంచుకోండి. ఇది కేవలం ఒక గ్రహస్థితి వల్ల ఏర్పడిన తాత్కాలిక దశ మాత్రమే. ఈ కష్టకాలాన్ని ధైర్యంగా, ఓర్పుతో ఎదుర్కోవాలి. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూల ఫలితాల నుండి బయటపడడానికి ప్రతి శనివారం శనిదేవుని ఆలయాన్ని సందర్శించటము, తైలాభిషేకం చేయటం, నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు దానం చేయటం మంచిది. పేదవారికి, వికలాంగులకు అన్నదానం చేయటం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు ముఖ్యంగా శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వల్ల భయాలు, ఆందోళనలు తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారము శ్రీ సాయిబాబాను లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని లేదా శ్రీ దత్తాత్రేయుని పూజించటం శ్రేయస్కరం. శనగలు దానం చేయటం, పెద్దలను, గురువులను గౌరవించటం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. దుర్గాదేవిని పూజించటం, ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించటం వల్ల రాహువు ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. గణపతి ఆరాధన కేతువుకు శాంతినిస్తుంది. ఈ పరిహారాలు పాటిస్తూ ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులేస్తూ, వాదనలకు దూరంగా ఉంటూ, ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ ఈ కష్టమైన నెలను దాటడానికి ప్రయత్నించండి. రాబోయే కాలం మీకు శుభాలను తీసుకురావాలని ఆశిస్తూ ఉన్నాము.